ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్గా కుమార్ విశ్వంజిత్ను కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఈసీ ఆదేశాల మేరకు బాధ్యతలు చేపట్టారు. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా కుమార్ విశ్వంజిత్ బాధ్యతలు చేపట్టడం ఇది రెండోసారి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనూ విశ్వంజిత్ ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించింది ఎన్నికల సంఘం. వైసీపీ ప్రభుత్వం వచ్చాక నాలుగైదు నెలలు అదే పోస్టులో కొనసాగారు. ఆ తర్వాత ఆయన్ని తప్పించి అక్కడి నుంచి హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా పంపింది. ఆ తర్వాత విజిలెన్స్ ఏసీబీ డీజీగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కి చెందిన కుమార్ విశ్వంజిత్ ప్రస్తుతం రైల్వే విభాగం అదనపు డీజీపీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. విజయవాడ కమిషనర్గా పీహెచ్డి రామకృష్ణను ఎన్నికల సంఘం నియమించింది. ప్రస్తుతం ఏసీబీలో ఆయన డైరెక్టర్గా పనిచేస్తున్నారు. రెండు వేల ఒకటి ఐపీఎస్ బ్యాచ్కు చెందిన రామకృష్ణ ముక్కుసూటిగా వ్యవహరిస్తారనే పేరు ఉంది. గతంలో చిత్తూరు, గుంటూరు, కడప, నెల్లూరు జిల్లాల ఎస్పీగా పనిచేశారు. ఆ సమయంలో చిత్తూరు ఎర్రచందనం స్మగ్లింగ్ ముఠాలను పట్టుకోవడంలో కీలకంగా వ్యవహరించారు ఆయన. అంతేకాకుండా వివిధ విభాగాల్లో పనిచేసిన అనుభవం ఆయన సొంతం. ఈయన సొంతూరు కైకలూరు. ఇక్కడే జెడ్పీ ఉన్నత పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత విజయవాడలోని ఆంధ్ర లయోలా కాలేజీలో ఇంటర్ పూర్తి చేసి ఏయూలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. రెండు వేల ఒకటిలో గ్రూప్ వన్కు ఎంపికై ముందుగా డిఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. ఒక్కసారి వెనక్కి వెళ్తే వైసీపీ ప్రభుత్వం క్లోజ్గా ఉన్నారన్న ఆరోపణల నేపథ్యంలో ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులు, విజయవాడ సిపి క్రాంతి రాణాను కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ చేసింది. వారి స్థానాల్లో కొత్తగా కుమార్ విశ్వంజిత్, పీహెచ్డి రామకృష్ణను నియమించింది. ఏపీకి కొత్త ఐపీఎస్ అధికారులు పేర్లు తెలియగానే వైసీపీ నేతల్లో వణుకు మొదలైనట్లు ప్రచారం సాగుతుంది. కొత్తగా వచ్చిన ఇద్దరు అధికారులు ఎవరి మాట వినరని, అందువల్లే జగన్ సర్కార్ వీళ్ళని వేరే శాఖకు పంపారని అంటున్నారు. మొత్తానికి ఐదేళ్లు పాలించిన సర్కార్కు ఊహించని కుదుపుగా చెబుతున్నారు నేతలు.